హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vindhuganam. ఇంకా సంక్రాంతి హాలిడేస్ అన్నీ అయిపోయింది, స్కూల్స్ రిఓపెన్ అయిపోతుంది కదా, ఇంకా వచ్చేస్తాము అని నెక్స్ట్ డే వచ్చేసాము. రేపు రిఓపెన్ అనగా సండే అయితే వచ్చాను నేను. ఇంకా వస్తూ వస్తూ ఖాళీగా రాము కదా, ఏదో ఒకటి పట్టుకొని వచ్చేస్తాం కదా, అలానే తీసుకొచ్చాను. ఇంకా ఏం తెచ్చాను ఏంటంటే నాతో పాటు మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. పప్పాయ అండి, పరింకాయ అంటాం, బొప్పాయి. నాన్నకు తెలిసిన వాళ్ళు ఇచ్చారంట, నిన్ననే పండింది, కట్ చేశాను. ఎంత టేస్టీగా చాలా అంటే చాలా బాగుంది. అరటిపళ్ళు వచ్చి ఊర్లోనే ఇంటి దగ్గర ఆంటీ అయితే నాటుకున్నారు, చాలా టేస్టీగా ఉంటాయి. అమ్మ అయితే తీసుకొచ్చారు. ఇంకా కొన్ని నాకు కూడా ఇచ్చి పంపించినారు. ఈ గుమ్మడికాయలు వచ్చి అమ్మ వేరే ఆంటీ వెళ్ళి తీసుకొచ్చారు పక్కన చెట్లోనే, రెండు అయితే ఇచ్చి పంపించినారు. ఇంకా లాస్ట్ సండే అమావాస్య కదా, హాస్పిటల్ దగ్గర ఇంటి దగ్గర తీస్తానని రెండు అయితే ఇచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ప్రతి సంవత్సరము సంక్రాంతికి సరుకులు చీటీ కడతారండి. సరుకులు అయితే వస్తాయి కదా, ఇంకా చాలా వస్తాయి కాబట్టి కొన్ని నాకు కూడా ప్రతి సంవత్సరం కొన్ని పార్సల్ అయితే వస్తుంది. అలా కొన్ని అయితే ఇచ్చి పంపించినారండి. పచ్చిశనగపప్పు అయితే స్పెషల్గా మా పెద్ద బాబు కోసమే, వాడికి చాలా అంటే చాలా ఇష్టము ఈ మసాలా వడంటే. నాకు ఉద్ది వడంటే ఇష్టము, కానీ వాడికి ఇష్టం కదా చేసి పెట్టాను అయితే ఈ రకంగా ఇచ్చి పంపించింది. ఇంకా మైదా పిండి, శనగపిండి ఇట్లాంటివి కొన్ని ఇచ్చింది. మైదా పిండి ఎందుకంటే వాడికి ఇట్లా బెల్లం బోండా అంటాడు, సుగీల్ని, బెల్లం చపాతీ, పోలీల్ని అట్లా అంట అంటాడు. అవి చేసి పెట్టాను, అవైతే ఇచ్చారు. సో ఇంకా దీంతో పాటు చిన్నత్త అయితే ఇంటి దగ్గర చెట్టు ఒకటి ఉంది, రామ సీతాఫలం చెట్టు, ఇంకా అదైతే ఇచ్చి పంపించినారు. ఇంకా రెండు రోజుల్లో పండుతుంది అనేసి కట్ చేసి అయితే ఇచ్చినారు. మీకు రామ సీతాఫలం అంటే ఇష్టం లేదా కామెంట్ చేయండి. నాకెందుకో నచ్చదు, నార్మల్ సీతాఫలం అంటేనే ఇష్టము. ఇంకా వీటితో పాటు మా అత్త అయితే కొన్ని ఫ్రూట్స్, స్నాక్స్ అయితే ఇచ్చి పంపించినారు. ఇంకా స్నాక్స్ అంటే ఇంట్లో కజ్జాలండి, అది అరిసెలు చేసాం, క్రిస్పీగా చాలా బాగుంది, అవైతే ఇచ్చి పంపించినారు. ఇంకా అమ్మ వెళ్తే అక్కడ వెళ్ళి వెంటనే ఏం చేసుకుంటామని ఇంకా కర్రీ కూడా పార్సల్ అయితే ఇచ్చేసింది, నేను ఇంకా రైస్ పెట్టేసుకుంటానని. ఇంకా అన్నైతే చిత్తూరు నుంచి బాసుంది స్వీట్స్ అయితే తీసుకొచ్చినాడు, చాలా బాగుంటుంది మీగడతో. మీకు బాసుంది స్వీట్స్ అంటే ఇష్టమా లేదా కూడా కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు చూసారా లేదా, ఒక కామెంట్ అయితే వచ్చింది నాకు బాసుంది అంటే ఏంటి అని, సో అందుకని అడిగాను. ఇంకా ఈ రకంగా ఈసారి పిల్లలకి అందరికీ పది రోజులు హాలిడేస్ అయితే వచ్చింది కదా సంక్రాంతి. సంక్రాంతి అంటే పండగ అంటే పనులు హడావిడి సరిపోతుంది, కానీ అందరూ కలుస్తామనే హ్యాపీనెస్ ఉంటుంది. ఈసారి ఇంకా అత్త వాళ్ళ అమ్మ వాళ్ళు ఒకే ఊర్లో ఉండడం వల్ల ఇంకా అక్కడ ఎక్కడ వెళ్ళైతే మంచిగా సెలబ్రేట్ చేసేసుకున్నాను. మీరు ఈ సంక్రాంతికి ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఉంటాను.